అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు అన్నం తిన్నారా మధ్యాహ్నం అయితే? ఇంకా మధ్యాహ్నం కోసం అయితే నేనైతే ఈరోజు దోసకాయ పప్పు చేస్తున్నానండి. ఇంకా పప్పు కడిగేసుకొని కూరగాయలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి ఇక్కడైతే నేను. ఇంకా పప్పు అయితే మొత్తం కలిపేసి కుక్కర్లో పెట్టేసుకున్నానండి. ఈ పప్పు చేయాలి, మళ్ళీ ఇంకేదైనా కర్రీ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆయనగారు అయితే ఈ దోసకాయ పప్పు అస్సలు తినరండి. దోసకాయ అంటేనే ఆయనకి ఎలర్జీ అండి. ఎందుకు ఇలా దోసకాయలో అంత బాగాలేని టేస్ట్ ఏముంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం దోసకాయ అంటే. ఇంకా ఇక్కడైతే దోసకాయ ముక్కలు కూడా నేను అలాగే కట్ చేస్తాను గింజలతో పాటు. ఎందుకంటే కొన్ని గింజలే కదా, ఇంకా గింజలు కూడా చాలా మంచిది హెల్త్కి. అలానే ఏం తీసి పడేయాల్సిన అవసరం అయితే లేదు ఇక్కడ. అందుకోసమని ఇంకా నేను అలాగే కట్ చేసుకున్నానండి. ఇంకా మా ఆయన తిన్నారు కదండి పేరు పెట్టడానికి, అందుకోసమని నేను అట్లనే వేసేసాను. తన కోసం అయితే ఇంకా ఆలు ఫ్రై అయితే చేశాను నేను. ఏమో అండి, ఇదంట వాళ్ళ ఫ్రెండ్స్ ఆంధ్ర వాళ్ళు ఉండే వాళ్ళ దగ్గరేమో తిన్నారంట దోసకాయ, ఏంటి ఎండు చేపలు ఇంకేదేదో చేస్తే తిన్నారంట. ఇంట్లో దోసకాయతో ఏ రెసిపీ చేసినా ఎప్పుడు తినరండి. ఏంటి ప్రాబ్లం అంటే ఏమో నాకు తెలియదు, అదొకలాగా స్మెల్ వస్తుందంట. ఏముంది దోసకాయ చాలా బాగుంటుంది సంజు, తిని ట్రై చేయన్న. ఈరోజు ఖచ్చితంగా తినిపిస్తానండి. ఈరోజు అయితే వదలను పప్పుతో. ఇంకా మీకు దోసకాయ పప్పు అంటే ఎవరెవరికి ఇష్టం ఫ్రెండ్స్? అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా వీడియోకి కూడా మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి విషయాలు? అమ్మో ఈ రోజు అయితే నేను ఎండలో తిరిగి ఫుల్ హెడేక్ అయిందండి. చాలాసేపు పడుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వంట కూడా అందుకే లేట్ అయింది. ఇల్లు కోసము ఇల్లు ఖాళీ చేయాలని మేము ఇక్కడ చాలా ఓనర్స్ ఊకే గొడవలాడతారండి మా ఓనర్స్. అందుకోసమని వేరే ఇల్లు చూస్తామని హైదరాబాద్ మొత్తం తిరిగిన ఇల్లే దొరకలేదు ఫ్రెండ్స్. మా గల్లీలో అయితే అస్సలు దొరకట్లేదు. స్కూల్కి దగ్గరలో వెతకాలనుకున్నాము, ఇంకా అక్కడ కూడా ఎక్కడ బోర్డే లేదు. ఎక్కడ చూసినా డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్. ఈ డబల్ బెడ్రూమ్సే ఉన్నాయండి. సింగిల్ బెడ్రూమ్ అయితే ఇప్పుడు ఎవ్వరు కట్టట్లేదు ఫ్రెండ్స్. ఇంకా 2 రూమ్స్ ఉన్నాయి అంతే. 2 రూమ్స్ ఏమో సరిపోవు మన సామాన్లకి. చాలా కష్టం ఉంది రూమ్స్ దొరకడం అయితే. అందుకోసమని ఇంకా తిరిగి తిరిగి ఎండలో అలసిపోయి వచ్చి పడుకున్నానండి ఇప్పటి వరకు అయితే. ఏమో అండి, ఈ రూమ్ది చాలా టెన్షన్ అండి. రూమ్ ఖాళీ చేసినప్పుడు వెతికినప్పుడు అలా అదేదో తెలియని బాధ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనం ఉందాము అని అలవాటు పడే లోపే మనం ఖాళీ చేయాల్సి వస్తుంది.